హాయ్ అండి, Success Secret daily current affairs welcome. రెండు వేల పదిహేడు జూలై ఇరవై నాలుగు current affairs చూద్దాం. మొదటగా ముఖ్యాంశాలు కనుక చూసినట్లయితే, రెండు వేల పదహారు ఉగ్రదాడుల్లో భారత్కు మూడవ స్థానం. రెండు వేల పదిహేడు మహిళల ప్రపంచ కప్ విజేత ఇంగ్లాండ్. స్వదేశీ సూపర్ కంప్యూటర్ల తయారీకి నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్. రెండు వేల పద్నాలుగు నుంచి లెక్క చూపని ఆదాయం డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు. ఏంజల్ రేణువు ఆచూకీ లభ్యం. మతం మారాలని కేరళ రచయిత కేపి రామనునికి బెదిరింపులు. సజీవ సమాధికి మురుగన్ వినతి. వివాదాస్పద యోంగ్జింగ్ దీవిలో చైనా సినిమా హాలు ప్రారంభం. భారత్ నిధులతో నేపాల్లో స్కూల్ ప్రారంభం. ఇది ఈరోజు రెండు వేల పదిహేడు జూలై ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్లో ముఖ్యాంశాలు. వీటిలో మనము ఒక్కొక్క అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. స్వదేశీ కంప్యూటర్ల తయారీకి నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్. స్వదేశీ కంప్యూటర్ల తయారీకి నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్. భారత్లో తయారీ కింద అంటే మేక్ ఇన్ ఇండియాలో కింద దేశీయంగా సూపర్ కంప్యూటర్లను తయారు చేయడం కొరకు కేంద్రం నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ పేరుతో మూడంచెల కార్యక్రమాన్ని రూపొందించింది. నాలుగు వేల ఐదు వందల కోట్లతో చేపడుతున్న ఈ ప్రాజెక్టు కింద మూడు దశల్లో దాదాపు యాభై సూపర్ కంప్యూటర్లను రూపొందించనున్నారు. వీటిని దేశవ్యాప్తంగా ఉన్న పలు పరిశోధన కేంద్రాలకు అందిస్తారు. ఈ వ్యవహారాన్ని పూణేలోని Centre for Development of Advanced Computing C DAC సంస్థ నిర్వహిస్తుంది. మొదటి దశలో ఆరు సూపర్ కంప్యూటర్లు సిద్ధమవుతాయి. ఇందులో మొదటి మూడింటిని నేరుగా దిగుమతి చేసుకుంటారు. మిగతా వాటికి సంబంధించిన విడిభాగాలు దేశ విదేశాల్లో తయారైన కూర్పు మాత్రం భారత్లోనే జరుగుతుంది. మొదటి దశలోని రెండు కంప్యూటర్లకు గరిష్ట సామర్థ్యం రెండు పెటాఫ్లాప్స్ చొప్పున ఉంటుంది. మిగతా వాటికి ఐదు వందల టెరాఫ్లాప్స్ చొప్పున ఉంటుంది. కంప్యూటర్ గణన సామర్థ్యాన్ని ఫ్లాప్స్లలో కొలుస్తారు. ఈ ఫ్లాప్స్ అంటే floating point operations per second. Floating point operations per second, దీన్ని ఫ్లాప్స్ అంటుంటారు. ఒక సెకండ్కు వెయ్యి లక్షల కోట్ల ఆపరేషన్లు నిర్వహించగలిగితే దాన్ని పెటాఫ్లాప్ అంటారు. ఒక సెకండ్కు వెయ్యి లక్షల కోట్లు ఆపరేషన్ నిర్వహించగలిగితే దాన్ని పెటాఫ్లాప్ అంటారు. అదే ఒక సెకండ్కు లక్ష కోట్ల ఆపరేషన్లు నిర్వ కనుక నిర్వహించగలిగితే దాన్ని టెరాఫ్లాప్ అంటారు.
చూడండి, ఇక్కడ ఒక లక్ష కోట్లు సెకనుకు లక్ష కోట్లు కనుక నిర్వహిస్తే దాన్ని టెరాఫ్లాప్ అంటారు. సెకనుకు వెయ్యి లక్షల కోట్లు కనుక చేస్తే దాన్ని పెటాఫ్లాప్ అంటారు. అంటే టెరా కంటే పెటాఫ్లాప్ ఎక్కువ అని మనం గమనించుకోవాలి. భారత్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సొంతంగా సూపర్ కంప్యూటింగ్ మిషన్ను ప్రారంభించింది. మొదట పరం శ్రేణి సూపర్ కంప్యూటర్లను రూపొందించింది. ఈ కార్యక్రమం పది సంవత్సరాల పాటు కొనసాగింది. రెండు వేల సంవత్సరం తర్వాత కొత్తగా ఎలాంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టలేదు. ప్రస్తుతం సూపర్ కంప్యూటర్లలో America, Japan, China, European Union ప్రధాన వాటాను ఆక్రమించాయి. నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ ప్రాజెక్టుతో భారత్ కూడా వీటి సరసన చేరుతుంది. ప్రస్తుతం భారతదేశంలో ఇరవై ఐదు సూపర్ కంప్యూటర్లు ఉన్నాయి. వాటిని వాతావరణం, వాతావరణ మార్పులు, అనుచర్యలు వంటి రంగాల్లో వినియోగిస్తున్నారు. చూడండి, ఇక్కడ ఎన్ఎస్ఎం అంటే నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్. ఇది నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ సంబంధించిన సమాచారం. దీంట్లో మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సిందంటే సూపర్ కంప్యూటర్ తయారీ కోసం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా కార్యక్రమాన్ని చేపడుతుంది కేంద్రం. దీని యొక్క నిర్వహణను ఎవ ఎక్కడ ఏ సంస్థ చూస్తుందంటే ఇది Centre for Development of Advanced Computing C DAC అనే సంస్థ నిర్వహిస్తుంది. ఇది పూణేలో ఉంది. ఈ యొక్క నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్లో భాగంగా యాభై సూపర్ కంప్యూటర్లను తయారు చేయనున్నారు. అంటే ఇప్పటివరకే ఇరవై ఐదు సూపర్ కంప్యూటర్లు మన ఇండియాలో ఉన్నాయి. అవి పరం శ్రేణి సూపర్ కంప్యూటర్లు ఇప్పటివరకు ఉన్నవి. ఇప్పుడు తర్వాత ఇప్పుడు యాభై చేయనున్నారు. అయితే ఈ యొక్క మన భారతదేశంలో సూపర్ కంప్యూటింగ్ మిషన్ అనే దాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మొదటిసారి ప్రారంభించారు. అయితే రెండు వేల సంవత్సరం వరకు ఇది కొనసాగింది. కానీ తర్వాత రెండు వేల సంవత్సరం తర్వాత ఇది మరి ఈ యొక్క కార్యక్రమం కొనసాగలేదు. అయితే దీంట్లో కనుక ఈ యొక్క కంప్యూటర్ యొక్క ఈ వీటి యొక్క సామర్థ్యాన్ని కనుక చూస్తే, అంటే టెరాఫ్లాప్, పెటాఫ్లాప్ అని కనుక చూస్తే, ఈ టెరాఫ్లాప్ అంటే ఒక సెకండ్కు లక్ష కోట్ల ఆపరేషన్ నిర్వహిస్తుంది. ఈ ఫ్లాప్ అంటే floating point operations per second అన్నట్టు ఫ్లాప్ అనేది. అదేవిధంగా పెటాఫ్లాప్ అంటే ఒక సెకండ్కు వెయ్యి లక్షల కోట్ల ఆపరేషన్ నిర్వహించగలదాన్ని పెటాఫ్లాప్ అని అంటుంటారు. తర్వాత అంశానికి వస్తే రొమ్ము క్యాన్సర్ను గుర్తింపునకు కృత్రిమ మేధ. రొమ్ము క్యాన్సర్ గుర్తింపునకు కృత్రిమ మేధ. మహిళల్లో రొమ్ము క్యాన్సర్ ఏ దశలో ఉందో ఖచ్చితంగా త్వరితంగా అంచనా వేసే కృత్రిమ మేధను కోల్కతాలోని కోల్కతాలోని ఖరగ్పూర్ ఐఐటి, టాటా వైద్య కేంద్రం పరిశోధకులు సంయుక్తంగా అభివృద్ధి చేశారు. ప్రయోగాత్మక పరిశోధనలో ఈ సాఫ్ట్వేర్ తొంభై శాతం ఖచ్చితమైన ఫలితాలను ఇచ్చిందని పరిశోధకులు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ ఏ దశలో ఉందో గుర్తి గుర్తించేందుకు కేఐ సిక్స్టీ సెవెన్ అనే ప్రోటీన్ను వినియోగిస్తున్నారు.
కృత్రిమ మేధ కూడా క్యాన్సర్ కణాల పెరుగుదల శాతాన్ని గుర్తించి కేఐ సిక్స్టీ సెవెన్ స్కోర్ను ఖచ్చితంగా లెక్కగడుతుంది. క్యాన్సర్ నిర్ధారణ నిర్ధారణకు జీవధాతు అంటే బయోప్సీ పరీక్ష కోసం తీసుకునే నమూనాలో కొంత భాగాన్ని ఫోటో తీసి కంప్యూటర్లో పెడితే ఈ యొక్క కృత్రిమ మేధ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది క్యాన్సర్ ఏ స్థాయిలో ఉందో చెబుతుంది. ఇది ఈ యొక్క ఈ కృత్రిమ మేధను రూప అభివృద్ధి చేసిన వారు ఎవరంటే కోల్కతాలోని ఖరగ్పూర్ ఐఐటి, తర్వాత టాటా వైద్య కేంద్రం. ఈ రెండు కలిసి కూడా ఈ యొక్క రొమ్ము క్యాన్సర్ గుర్తింపునకు కృత్రిమ మేధను అభివృద్ధి చేసింది. ఈ యొక్క కృత్రిమ మేధను గుర్తించేందుకు అదే క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్ను గుర్తించేందుకు వాడే ప్రోటీన్ ఏంటి అంటే కేఐ సిక్స్టీ సెవెన్. తర్వాత ఏంజల్ రేణువు ఆచూకీ లభ్యం. ఏంజల్ రేణువు ఆచూకీ లభ్యం. పదార్థ పద వ్యతిరేక పదార్థ లక్షణాలను కలిగిన ఒక ఏంజల్ రేణువును అమెరికాలోని స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన షౌచెంగ్ జాంగ్ బృందం శాస్త్రవేత్తలు తొలిసారిగా గుర్తించారు. క్వాంటం కంప్యూటింగ్ విప్లవాన్ని సాకారం చేయడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుత పరిజ్ఞానంతో పోలిస్తే చాలా చాలా శక్తివంతమైన యంత్రాలను రూపొందించ రూపొందించడానికి వీలవుతుంది. విశ్వం పుట్టుకకు కారణమైన బిగ్ బ్యాంగ్ సమయంలో పదార్థం, వ్యతిరేక పదార్థం సమాన స్థాయిలో ఉత్పత్తి అయిందని శాస్త్రవేత్తలు సూత్రీకరించారు. రెండు పదార్థాలు కలుసుకుంటే అవి పరస్పరం నాశనం చేసుకుంటాయి. తమలోనే వ్యతిరేక రేణువులను కలిగిన ఒక కొత్త తరగతి రేణువులు కూడా ఉండొచ్చని పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఇటలీ శాస్త్ర భౌతిక శాస్త్రవేత్త ఎటోర్ మాజోరానా ప్రతిపా ప్రతిపాదించారు. వీటికి ఫెర్మియాన్లు అని పేరు పెట్టడం జరిగింది. వాటికి వాటి ఉనికికి సంబంధించిన ఆధారాలను ఇప్పుడు శాస్త్రవేత్తలు తొలిసారిగా గుర్తించారు. ఫెర్మియాన్ ఉనికిని తెలిపే క్వాసీ రేణువుల ఆచూకీని కనుగొన్నారు. దీనికి దేవదూత రేణువు, ఏంజిల్ పార్టికల్గా పేరు పెట్టారు. దీనికి దేవదూత రేణువు, ఏంజిల్ పార్టికల్గా నామకరణం చేయడం జరిగింది. దీనిలో పదార్థ, వ్యతిరేక పదార్థ లక్షణాలు రెండు ఉన్నాయి. దీంతో ప్రాథమిక భౌతిక శాస్త్రంలో అత్యంత విస్తృతంగా సాగిన ఒక అన్వేషణకు ముగింపు పడినట్లయింది. ఫెర్మియాన్లు ఉనికిలో ఉంటే క్వాంటం కంప్యూటర్ల నిర్మాణం అనేది వీలవుతుంది. ఇది ఈ యొక్క ఏంజిల్ రేణువు ఆచూకీకి సంబంధించిన సమాచారం. తర్వాత అంశం వస్తే వంటల్లో పదార్థాలను కనిపెట్టే కృత్రిమ మేధస్సు పిక్ టు రెసిపీ. వంటల్లో పదార్థాలను కనిపెట్టే కృత్రిమ మేధస్సు పిక్ టు రెసిపీ. వంటకాలు ఏమేం పదార్థాలతో చేశారో కనిపెట్టే కృత్రిమ మేధస్సును అమెరికాలోని మసాచుసెట్స్ సాంకేతిక విద్యా సంస్థ పరిశోధకులు అభివృద్ధి చేశారు. ఈ సాంకేతిక పేరు pick to recipe. Pick to recipe.
చూడండి, ఇక్కడ ఇది ఈ యొక్క ఏంజల్ రేణు ఆచూకీని గుర్తించింది కూడా అమెరికాలోని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు. అదేవిధంగా ఈ యొక్క వంటకాల పదార్థాన్ని కనిపెట్టేందుకు రూపొందించిన కృత్రిమ మేధస్సు యొక్క రూప డెవలప్ చేసింది కూడా అమెరికాలోని మసాచుసెట్స్ సాంకేతిక విద్యా సంస్థ పరిశోధకులు. తర్వాత అంశానికి వస్తే రెండు వేల పదహారు ఉగ్రదాడుల్లో భారత్కు మూడవ స్థానం. రెండు వేల పదహారు ఉగ్రదాడుల్లో భారత్కు మూడవ స్థానం. అంటే ఈ యొక్క అమెరికా సంస్థ ఒక నివేదికను అమెరికా విదేశాంగ శాఖ రూపొందించిన ఈ యొక్క నివేదికలో భారత్ మూడవ స్థానంలో నిలిచింది. ఈ అంటే ఉగ్రదాడుల్లో అంటే ఉగ్రదాడుల బాధిత దేశాల్లో భారత్ మూడవ స్థానంలో నిలిచింది. అంశం ఇప్పుడు చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల పదహారులో ఉగ్రదాడులు అధికంగా జరిగిన దేశాల్లో భారత్ మూడవ స్థానంలో నిలిచింది. అమెరికా విదేశాంగ శాఖ ఉగ్రవాదంపై రూపొందించిన నివేదికలో ఈ యొక్క వివరాలు వెల్లడయ్యాయి. ఈ జాబితాలో ఇరాక్ ప్రథమ స్థానంలో నిలిచింది. భారత్లో జరిగిన దాడుల్లో తొంభై మూడు శాతం ఒక్క జమ్మూ కాశ్మీర్లోనే జరిగినట్లు ఈ యొక్క నివేదిక వెల్లడించింది. రెండు వేల పదహారులో సగటున ఉగ్రదాడికి భారత్లో జీరో పాయింట్ నాలుగు మరణాలు సంభవించగా ప్రపంచవ్యాప్తంగా ఇది రెండు పాయింట్ నాలుగుగా ఉంది. ఈ జాబితాలో భారత్ కంటే పాకిస్తాన్ కాస్త మెరుగైన స్థానంలోనే ఉంది. అంటే భారత్ తర్వాత పాకిస్తాన్ ఉందన్నట్టు. అంటే భారత్లోనే ఒక ఉగ్రదాడులు జరిగాయి. రెండు వేల పదహారులో ప్రపంచం మొత్తం మీద పదకొండు వేల డెబ్బై రెండు ఉగ్రవాడు ఉగ్రదాడులు జరిగాయి. నూట నాలుగు ఉగ్రపీడిత దేశాల్లో జరిగిన దాడుల్లో యాభై ఐదు శాతం దాడులు ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్, ఇండియా, పాకిస్తాన్లోనే జరిగినట్లు వెల్లడించింది. ఈ యొక్క ఉగ్రవాద ప్రమాదకర ఉగ్రవాద జాబితాలో నక్సలిజాన్ని కూడా అమెరికా విదేశాంగ చేర్చడం జరిగింది. అత్యంత ప్రమాదకర సంస్థలైన ఐసిస్, తాలిబాన్ల తర్వాత నక్సలిజం ద్వారా ఎక్కువ దాడులు జరిగినట్లు తెలిపింది. ఈ యొక్క జాబితాను కనుక మనం పరిశీలించినట్లయితే మొదటి స్థానంలో ఇరాక్ ఉంది, తర్వాత రెండవ స్థానం ఆఫ్ఘనిస్తాన్, మూడవ స్థానం భారత్, తర్వాత నాలుగవ స్థానంలో పాకిస్తాన్ ఉంది. తర్వాత అంశానికి వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి లెక్క చూపని ఆదాయం డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు. రెండు వేల పద్నాలుగు నుంచి లెక్క చూపని ఆదాయం డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఒక కోట్లు. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల పదిహేడు ఏప్రిల్ సారీ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఆదాయ పన్ను శాఖ జరిపిన సోదాలు, స్వాధీనం సర్వేల్లో సర్వేల్లో డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు లెక్క చూపని ఆదాయాన్ని కనుగొన్నట్లు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. నోట్ల రద్దు సమయమైన రెండు వేల పదహారు నవంబరు తొమ్మిది నుంచి ఈ ఏడాది అంటే రెండు వేల పదిహేడు జనవరి పది వరకు ఐదు వేల నాలుగు వందల కోట్లకు పైగా ఆదాయానికి మించిన ఆస్తులు బహిర్గతమైనట్లు వెల్లడించింది. అంటే నోట్ల రద్దు నుంచి రెండు వేల పదిహేడు జనవరి పది వరకు ఐదు వేల నాలుగు వందల కోట్లకు పైగా ఆదాయానికి మించిన ఆస్తులు బహిర్గతమైనట్లు కేంద్రం సుప్రీంకోర్టుకు వెల్లడించింది. మూడు వందల మూడు పాయింట్ మూడు ఆరు ఏడు కేజీల బంగారాన్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొంది. ఇక్కడ మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు లెక్క చూపని ఆదాయం వెల్లడైంది. అదేవిధంగా నోట్లు రద్దు చేసిన సమయం, మోడీ నోట్లు రద్దు చేసింది ఎప్పుడంటే రెండు వేల పదహారు నవంబర్ తొమ్మిది నోట్ల రద్దు నిర్ణయాన్ని ప్రకటించారు. అంటే రెండు వేల పదహారు నవంబర్ తొమ్మిది నుంచి రెండు వేల పదిహేడు జనవరి పది వరకు ఐదు వేల నాలుగు వందల కోట్లకు ఆదాయానికి ఐదు వేల నాలుగు వందల కోట్లకు పైగా ఆదాయకు ఆదాయానికి మించిన ఆస్తులను బహిర్గతమైనట్లు వెల్లడించింది. అదేవిధంగా మూడు వందల మూడు పాయింట్ మూడు ఆరు ఏడు కేజీల బంగారాన్ని కూడా స్వాధీనం చేసుకుంది. తర్వాత అంశానికి వస్తే పంజాబ్లో ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు యాభై ఎనిమిది సంవత్సరాలకు తగ్గింపు. పంజాబ్లో ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు యాభై ఎనిమిది సంవత్సరాలకు తగ్గింపు. పంజాబ్ ప్రభుత్వం ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును అరవై ఏళ్ల నుంచి యాభై ఎనిమిది ఏళ్ల వరకు కుదించాలని నిర్ణయించింది. గతంలో అధికారంలో ఉన్న శిరోమణి అకాలీదళ్ బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు రెండేళ్ల పొడిగింపును ఇస్తూ రిటైర్మెంట్ వయసును అరవై ఏళ్లకు పెంచింది. అంటే యాభై ఎనిమిది నుంచి అరవై ఏళ్లకు ఈ యొక్క శిరోమణి అకాలీదళ్ తర్వాత బీజేపీ ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వం అనేది పెంచింది రిటైర్మెంట్ వయసును. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అమరీందర్ సింగ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కండి, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఆ అరవై ఏళ్ళ నుంచి మళ్ళీ యాభై ఎనిమిది వేలకు యాభై ఎనిమిది ఏళ్ళకు తగ్గించాలని నిర్ణయించడం జరిగింది. తర్వాత అంశం వస్తే మతం మారాలని కేరళ రచయిత కేపి రామనున్నికి బెదిరింపులు. మతం మారాలని కేరళ రచయిత కేపి రామనునికి బెదిరింపులు. మతం పేరిట హిందూ ముస్లింలు ఘర్షణకు దిగవద్దంటూ ఒక పత్రికలో వ్యాసం రాసిన కేరళ రచయిత కేపి రామనుని మతం మారాలని కొంతమంది అజ్ఞాత వ్యక్తులు బెదిరింపు లేఖను రాసిన రాయడం జరిగింది. ఒకవేళ మతం మారాలనుకుంటే మాత్రం ఆరు నెలల్లో అతని యొక్క కాళ్ళు చేతులు కూడా నరికేస్తామని కూడా ఈ యొక్క లేఖలో హెచ్చరించడం జరిగింది అన్నట్టు. అంటే ఎందుకోసం అంటే ఇతను మతం పేరిట హిందూ ముస్లింలు ఘర్షణకు దిగవద్దని ఒక వ్యాసం రాశాడు, ఒక ఆర్టికల్ రాస్తే దానికి ఈ విధమైన బెదిరింపు అనేది వచ్చింది అన్నట్టు అజ్ఞాత వ్యక్తుల నుంచి. తర్వాత సజీవ సమాధికి మురుగన్ వినతి. తెలుసు కానీ మురుగన్ రాజీవ్ గాంధీ హత్య కేసులో దోషిగా జైలు శిక్షణ అనుభవిస్తున్నాడు ఇరవై ఆరు సంవత్సరాలుగా ఈ మురుగను నళిని. అయితే ఈ మురుగను తన సజీవ సమాధి అయ్యేందుకు అనుమతించాలని ప్రభుత్వానికి వినతి చేశాడు. అంశం ఇప్పుడు చూద్దాం. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీలో హత్య రాజీవ్ గాంధీ హత్య కేసులో దోషిగా తమిళనాడులోని వేలూరు సెంట్రల్ జైల్లో శిక్షణ అనుభవిస్తున్న మురుగన్ తనకు జైలులోనే సజీవ సమాధికి అనుమతినివ్వాలని ప్రభుత్వాన్ని కోరాడు. రాజీవ్ హత్య కేసులో దోషులైన నళిని మురుగన్లు ఇరవై ఆరు సంవత్సరాలుగా జైలు శిక్షను అనుభవిస్తున్నారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన రాజీవ్ గాంధీ తమిళనాడులోని శ్రీ పెరంబూరులో హత్యకు గురయ్యాడు. తర్వాత అంశం, రెండు వందల నోట్ల నోట్లతో తీరనున్న కరెన్సీ కొరత. ఆర్బీఐ అంటే రెండు వందల నోట్లతో కరెన్సీ కొరత అనేది తీరుతుందని ఆర్బీఐ ప్రకటించింది. ఆ అంశం ఇప్పుడు చూద్దాం. కొత్తగా రెండు వందల రూపాయల నోట్లు వస్తే మధ్యస్థాయి కరెన్సీ కూడా కరెన్సీ కొరత కూడా చాలా వరకు తీరుతుందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అభిప్రాయపడింది. నోట్ల రద్దు నాటికి చలామణిలో ఉన్న నోట్లతో పోల్చితే ప్రస్తుతం కొత్త నోట్ల చలామణి ఎనభై నాలుగు శాతం వరకు ఉందని, రెండు వందల రూపాయల నోట్లు కూడా వస్తే ఇక ఏ సమస్య ఉండదని పేర్కొంది. ఎకోరాప్ పేరుతో ఎకోరాప్ పేరుతో ఆర్బీఐ ప్రచురించే నివేదికలో ఈ యొక్క విషయాన్ని ప్రస్తావించింది. అంటే ఆర్బీఐ ఇటీవల ఒక ఎకోరాప్ అనే నివేదికను వెల్లడించింది. దాని దాని ప్రకారం రెండు వందల రూపాయల నోట్లు కనుక చలామణిలోకి వస్తే కరెన్సీ కొరత తీరుతుందని వెల్లడించింది. తర్వాత అంశం, స్థిరాస్తి ప్రాధికార సంస్థలను నెలకొల్పండి కేంద్రం. స్థిరాస్తి ప్రాధికార సంస్థలు నెలకొల్పాలని కేంద్రం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు స్పష్టం చేసింది. అంశం ఇప్పుడు చూద్దాం. స్థిరాస్తి చట్టం కింద వెంటనే ప్రాధికార సంస్థలను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను ఆదేశించింది. స్థిరాస్తి చట్టం ప్రకారం ప్రతి ప్రాజెక్టుకు ప్రాజెక్టును ప్రాధికార సంస్థ వద్ద రిజిస్టర్ చేసుకోవాలి. కొత్తగా చేపట్టే ప్రాజెక్టులకు కాకుండా ఇప్పటికే అమల్లో ఉన్న వాటికి కూడా వాటికి ఈ యొక్క నిబంధన వర్తిస్తుంది. అప్పుడే వాటిని అమ్ముకోవడానికి వీలవుతుంది. అంటే ఈ యొక్క స్థిరాస్తి ప్రాధికార సంస్థలను కనుక ఏర్పాటు చేస్తే ఇప్పటి నుంచి అమ్మాలన్నా ఏదైనా కొనాలన్నా కూడా సంథింగ్ భూములు కానీ తర్వాత ఇళ్ళ స్థలాలు కానీ ఏదైనా అమ్మాలన్నా కొనాలన్నా కూడా అక్కడ ఆ యొక్క స్థిరాస్తి ప్రాధికార సంస్థలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది యొక్క స్థిరాస్తి చట్టం కింద అన్ని రాష్ట్రాలు కూడా ఏర్పాటు చేయాలని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. తర్వాత తప్పుడు ఆయుర్వేద మందుల ప్రకటనలు ఇవ్వకండి కేంద్రం. కేంద్ర ప్రభుత్వం టీవీ ఛానళ్లకు ఒక ఆదేశాలు జారీ చేసింది. తప్పుడు ఆయుర్వేద ప్రకటనలను తమ యొక్క టీవీ ఛానల్లో ప్రసారం చేయొద్దని ఒక ఆదేశాలు జారీ చేసింది. అంశం ఇప్పుడు చూద్దాం.
ఆయుర్వేద, సిద్ధ, యునాని, హోమియోపతి మందుల పేరుతో తప్పుడు సమాచారం, అతిశయోక్తులతో చేసే ప్రకటనలను ప్రసారం చేయవద్దని కేంద్ర ప్రభుత్వం అన్ని టీవీ ఛానళ్లను హెచ్చరించింది. తగిన లైసెన్సులు ఉన్న మందుల ప్రకటనలు మాత్రమే ఇవ్వాలని, లేకుంటే చట్టపరమైన చర్యలు ఉంటాయని కేంద్ర సమాచార ప్రసార శాఖ పేర్కొంది. తర్వాత అంశానికి వస్తే వివాదాస్పద యోంగ్ జింగ్ దీవిలో చైనా సినిమా హాలు ప్రారంభం. వివాదాస్పద యోంగ్ జింగ్ దీవిలో చైనా సినిమా హాలు ప్రారంభం. వివాదాస్పద దక్షిణ చైనా సముద్రంలోని యోంగ్ జింగ్ దీవిలో చైనా ఆధునిక సినిమా థియేటర్ను ప్రారంభించింది. షాన్షా పురపాలక సంఘం పరిధిలో షాన్షా ఇంగ్లోంగ్ సినిమా పేరుతో దీన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల పదిహేడు జూలై ఇరవై రెండున the eternity of Zhao Yulu అనే చైనా సినిమాను ఈ యొక్క సినిమా హాల్లో మొదటిసారిగా ప్రదర్శించారు. ఈ సముద్రంపై అంటే దక్షిణ చైనా సముద్రంపై తమకు కూడా హక్కులు ఉన్నాయని పొరుగు దేశాలైన వియత్నాం, ఫిలిప్పీన్స్, మలేషియా, బ్రూనై, తైవాన్లు చెబుతుండడంతో చైనా ఈ యొక్క తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించుకోవడం కోసం ఇక్కడ సినిమా హాలు ఏర్పాటు చేసి సౌకర్యాలు కల్పిస్తుంది. ఈ యొక్క దీవి పేరు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే యోంగ్ జింగ్ దీవి. ఇది చైనా ఉన్న వియత్నాం, ఫిలిప్పీన్స్, మలేషియా, బ్రూనై, తైవాన్ల మధ్య వివాదాస్పదంగా ఉంది. అయితే అక్కడ తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించడం కోసం చైనా ఈ యొక్క యోంగ్జింగ్ దీవిలో ఒక సినిమా హాల్ని ఏర్పాటు చేసింది. దాని పేరు షాన్షా ఇంగ్లోంగ్ సినిమా అనేది. చైనా ఈ మధ్య కాలంలో మన భారత్తో కూడా ఈ యొక్క డోక్లాం విషయంలో కూడా కయ్యానికి కాలు దూకుతుంది. కానీ ఈ నేపథ్యంలోనే ఈ ఇతర దేశాలన్నీ అయిన దక్షిణ చైనా సముద్రంలోని యోంగ్జింగ్ దీవిపై కూడా ఇతర దేశాలతో కయ్యానికి సై అంటే సై అంటుంది అన్నట్టు. రెండు వేల పదిహేడు మహిళల ప్రపంచ కప్ విజేత ఇంగ్లాండ్. రెండు వేల పదిహేడు మహిళల ప్రపంచ కప్ విజేత ఇంగ్లాండ్. రెండు వేల పదిహేడు మహిళల ప్రపంచ కప్ను ఇంగ్లాండ్ కైవసం చేసుకుంది. రెండు వేల పదిహేడు జూలై ఇరవై మూడున లండన్లో జరిగిన ఫైనల్లో భారత్ను ఓడించి ఇంగ్లాండ్ ఈ యొక్క మహిళల ప్రపంచ కప్ టైటిల్ను కైవసం చేసుకుంది. అయితే ఇంగ్లాండ్ ప్రపంచ మహిళా జట్టు మహిళల ప్రపంచ కప్ను గెలవడం గెలవడం ఇది నాలుగోసారి. మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో, తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో, తర్వాత మూడోసారి రెండు వేల తొమ్మిదిలో మూడు సార్లు గెలుపొంది ఇప్పుడు రెండు వేల పదిహేడులో గెలుపొందడంతో నాలుగోసారి ఈ యొక్క ఇంగ్లాండ్ మహిళల ప్రపంచ కప్ను చేజిక్కించుకుంది. ఈ యొక్క మహిళల ప్రపంచ కప్ ప్రైజ్ మనీ కనుక అంటే ఎంత ఉందని కనుక మనం చూస్తే విజేతగా నిలిచిన ఇంగ్లాండ్కు నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్లు, అదే రన్నరప్గా ఉన్న ఇండియాకు రెండు పాయింట్ ఒకటి రెండు కోట్లు ప్రైజ్ మనీగా లభించింది. ఇప్పుడు దీంట్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ష్రోబ్ సోల్ నిలిచింది. అదేవిధంగా ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా బి మౌంట్ ఉంది. మన భారత మహిళల జట్టు కెప్టెన్ మిథాలీ రాజ్, తర్వాత ఇంగ్లాండ్ మహిళల జట్టు కెప్టెన్ పేరు హీథర్ నైట్.
తర్వాత అంశం, హర్మన్ ప్రీత్ కౌర్కు పంజాబ్ ప్రభుత్వం డిఎస్పి ఉద్యోగం. హర్మన్ ప్రీత్ కౌర్కు పంజాబ్ ప్రభుత్వం డిఎస్పి ఉద్యోగం. భారత మహిళల జట్టు మహిళల క్రికెట్ జట్టు సూపర్ స్టార్ హర్మన్ ప్రీత్ కౌర్కు పంజాబ్ ప్రభుత్వం డిఎస్పి ఉద్యోగం ఇస్తున్నట్లు ప్రకటించింది. భారత్ ప్రపంచ కప్ ఫైనల్కు చేరడంలో కీలక పాత్ర కీలక పాత్ర పోషించిన హర్మన్ అందరినీ గర్వించేలా చేసిందని, ఆమెకు పోలీస్ శాఖలో డిఎస్పి ఉద్యోగం ఇస్తున్నట్లు పంజాబ్ సీఎం అమరీందర్ సింగ్ వెల్లడించారు. హర్మన్ ప్రీత్ కౌర్కు పంజాబ్ ముఖ్యమంత్రి అమరీందర్ సింగ్ ఐదు లక్షల రూపాయల నజరానా కూడా ప్రకటించారు. తర్వాత అంశం, భారత్ నిధులతో నేపాల్లో స్కూల్ ప్రారంభం. భారత్ నిధులతో నేపాల్లో స్కూల్ ప్రారంభం. భారత ప్రభుత్వ నిధులతో నేపాల్లోని ఉదయగిరి జిల్లా జోగిదహలో నిర్మించిన శ్రీ జనతా హయ్యర్ సెకండరీ స్కూల్ను నేపాల్లో భారత రాయబా రాయబారి ముంజీవ్ సింగ్ పూరి రెండు వేల పదిహేడు జూలై ఇరవై మూడున ప్రారంభించారు. ఇదే జిల్లాలోని బాసాహాలో నిర్మించనున్న శ్రీ నారద్ ఆదర్శ ఎడ్యుకేషనల్ క్యాంపస్ కూడా ఆయన శంకుస్థాపన చేశారు. భారత్ నేపాల్ మధ్య జరిగిన ఎకనామిక్ కోఆపరేషన్ ప్రోగ్రాంలో భాగంగా భారత్ నేపాల్లో ఈ యొక్క పాఠశాలను నిర్మించింది. స్మాల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద భారత్ నేపాల్కు నాలుగు పాయింట్ ఒకటి ఆరు కోట్ల సాయం కూడా అందించింది. ఇది మెయిన్గా మనకు ఈ యొక్క భారత్ నేపాల్ మధ్య జరిగిన ఎకనామిక్ కోఆపరేషన్ ప్రోగ్రాంలో భాగంగా ఈ నేపాల్లోని ఉదయగిరి జిల్లా జోగిదహాలో శ్రీ జనతా హయ్యర్ సెకండరీ స్కూల్ను ప్రారంభించారు. దీన్ని మన నేపాల్లో భారత రాయబారి అయిన ముంజీవ్ సింగ్ పూరి ప్రారంభించారు. ఫ్రెండ్స్, ఇది రెండు వేల పదిహేడు జూలై ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్. డైలీ అందిస్తున్న కరెంట్ అఫైర్స్ మీకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని ఆశిస్తున్నాను. అయితే గతంలో మనం కరెంట్ అఫైర్స్ అనేసరికి ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమయ్యేటప్పుడు ఎగ్జామ్ జరిగే నాటికి ఒక సంవత్సరం ముందువి, ఆరు నెలల ముందువి జరగ చదివే సంప్రదాయం ఉండేది. ఆ విధంగా కూడా క్వశ్చన్లు వచ్చేవి. కానీ ఇప్పుడు ఇప్పుడు మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తున్న పోటీ పరీక్షల సరళిని కనుక మనం పరిశీలిస్తే రేపు ఎగ్జామ్ జరుగుతుందంటే ఈ రోజు ఉన్న కరెంట్ అఫైర్స్ బిట్స్ కూడా వస్తున్నాయి. ఈ విషయం మనకు దాదాపుగా ఈ మధ్య కాలంలో జరిగిన రెండు వేల పదిహేడు జూలై పదిహేనున జరిగిన ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్లో కనుక క్వశ్చన్ కనుక గమనిస్తే మీకు ఇది స్పష్టమవుతుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ పర్యటన ఇజ్రాయెల్లో జరిగింది, దానికి సంబంధించిన క్వశ్చన్లు రావడం, తర్వాత చైనా భారత్ మధ్య జరుగుతున్న ఈ యొక్క డోక్లాం దాని గురించి సంబంధించిన ప్రశ్నలు రావడం కూడా ఎన్ని గమనిస్తే ఎగ్జామ్ రేపు జరుగుతుందంటే ఇవాళ కరెంట్ అఫైర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకే మీకు success secret daily current affairs ఎందుకు చదవాలి అనే ఒక ప్రశ్న కనుక వచ్చినట్లయితే దానికి సమాధానంగా ఈ యొక్క ప్రశ్నల సరళిని మనం గమనించవచ్చు. ఎందుకంటే మీకు ఎప్పటికప్పుడు డైలీగా కరెంట్ అఫైర్స్ ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండడం వల్ల రేపు ఎగ్జామ్ జరిగినా కూడా ఇవాళ ఇవాళ కరెంట్ అఫైర్స్ వరకు మనం అప్డేట్గా ఉండగలుగుతాం. కాబట్టి ఇవి డైలీ కరెంట్ అఫైర్స్ కూడా మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అదేవిధంగా మీకు టోటల్గా ఒక కంక్లూజన్గా కరెంట్ అఫైర్స్ కూడా మీకు అన్ని ఒక దగ్గర ఉండాలనుకుంటే మార్కెట్లో లభిస్తున్న యొక్క కరెంట్ అఫైర్స్ బుక్స్ను కూడా మీరు ఫాలో అవుతే అవి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అదేవిధంగా ఈ డైలీ కరెంట్ అఫైర్స్ మీకు క్విక్ గ్లాన్స్ టైప్లో కూడా ఎంతో ఉపయోగపడుతుంటాయి. ఫ్రెండ్స్, ఇది మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ యొక్క విలువైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. సక్సెస్ సీక్రెట్ను అన్ని సోషల్ మీడియా ద్వారా ఫాలో కాగలరు. Thank you, best of luck.